ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో భాగంగా నిన్న సోమవారం గుజరాత్ టైటాన్స్కి రాజస్థాన్కి మధ్య జరిగిన మ్యాచ్లో పద్నాలుగేళ్ల రాజస్థాన్ జట్టు కుర్రాడు వైభవ్ సూర్యవంశీ ముప్పై ఐదు బంతుల్లో సెంచరీ కొట్టి సృష్టించిన బీభత్సానికి యావత్ క్రికెట్ ప్రపంచం నోరెళ్లబెట్టి సంభ్రమాశ్చర్యాలకు గురైంది. రాజస్థాన్ ఫ్యాన్స్ వైభవ్ సూర్యవంశీకి బేబీ బాస్గా బిరుదు ఇచ్చారు. పద్నాలుగేళ్ల వయసులో అనుభవజ్ఞుడైన బ్యాటర్లా అంతర్జాతీయ స్థాయి గుజరాత్ బౌలర్లపై చెలరేగి చుక్కలు చూపించి పరుగుల వరద పారించిన వైభవ్ గుజరాత్ జట్టుకు ఊహించని షాకిచ్చాడు. ఈ ఇన్నింగ్స్లో వైభవ్ ఇషాంత్ శర్మపై ఎదురుదాడికి దిగిన వైనం మ్యాచ్ మొత్తానికే హైలైట్గా నిలిచింది. ఇషాంత్ వేసిన ఇన్నింగ్స్ నాలుగో ఓవర్లో వైభవ్ మూడు సిక్స్లు, రెండు ఫోర్లు సహా ఇరవై ఎనిమిది రన్స్ పిండుకున్నాడు. అనుభవజ్ఞుడు, కోపిష్ఠుడు అయిన ఇషాంత్ పద్నాలుగేళ్ల వైభవ్ షాట్లు కొడుతుంటే నిస్సహాయ స్థితిలో చూస్తుండిపోయాడు. వైభవ్ కరీం జనత్ వేసిన ఇన్నింగ్స్ పదో ఓవర్లోనూ శివతాండవం చేశాడు. ఆ ఓవర్లో అతను మూడు సిక్స్లు, మూడు ఫోర్ల సాయంతో ముప్పై పరుగులు రాబట్టాడు. ఈ ఇన్నింగ్స్లో వైభవ్ ఏ బౌలర్ను వదల్లేదు. ప్రతి ఒక్క బౌలర్ను ఊచకోత కోశాడు. రషీద్ ఖాన్ ఒక్కడే తప్పించుకున్నాడు. వైభవ్ ఇన్నింగ్స్లో పదకొండు సిక్స్లు, ఏడు ఫోర్లు ఉన్నాయి. ఈ పద్నాలుగేళ్ల కుర్రాడు గుజరాత్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. ఐపీఎల్ చరిత్రలో ఇది రెండో ఫాస్టెస్ట్ సెంచరీ కావడం విశేషం. ఫాస్టెస్ట్ సెంచరీ క్రిస్ గేల్ పేరిట ఉంది. ఆయన ముప్పై బంతుల్లోనే సెంచరీ చేశారు. ఈ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శనకు గాను వైభవ్కు player of the match award లభించింది. ఐపీఎల్లో అత్యంత పిన్న వయసులో ఈ అవార్డు అందుకున్న ఆటగాడిగానూ వైభవ్ రికార్డుల్లోకెక్కాడు.